బీఆర్ఎస్ మాజీ ఎమ్మెల్యే షకీల్ కొడుకు రహీల్ పై మరొక కేసు నమోదైంది. రెండేళ్ల క్రితం Jubilee Hills road number forty five లో జరిగిన రోడ్డు ప్రమాదం కేసులో రహీల్ ను నిందితుడిగా చేర్చారు పోలీసులు. ఆ ప్రమాదంలో ఒక చిన్నారి మృతి చెందగా మరొక నలుగురికి గాయాలయ్యాయి. ర్యాష్ డ్రైవింగ్ తో ప్రమాదానికి కారకుడైన రహీల్ తన బదులు మరొకరిని పోలీసుల ఎదుట హాజరుపరిచి అతను మాత్రం తప్పించుకున్నాడు. ఈ కేసు ట్రయల్ కి రావడంతో అప్పట్లో పోలీసుల ఎదుట లొంగిపోయిన నిందితుడు అబ్దుల్ కి నోటీసులు జారీ చేశారు పోలీసులు. దీంతో షాక్ అయ్యాడు అబ్దుల్. జూబ్లీహిల్స్ లో రెండేళ్ల క్రితం జరిగిన ప్రమాదంలో తనకు ఎలాంటి సంబంధం లేదని పోలీసుల ఎదుట వాపోయాడు. అప్పట్లో పోలీసులు చెప్పిన విధంగానే తాను సంతకాలు చేశానని చెప్పాడు అబ్దుల్. దీంతో రహీల్ పై కేసు నమోదు చేశారు జూబ్లీహిల్స్ పోలీసులు. మరోవైపు నాడు అబ్దుల్ తో సంతకాలు చేయించి కేసును తప్పుదోవ పట్టించే యత్నం చేసిన పోలీసులపై కూడా కేసు నమోదు చేసే అవకాశం ఉందంటున్నారు పోలీసు ఉన్నతాధికారులు. బీఆర్ఎస్ మాజీ ఎమ్మెల్యే షకీల్ కొడుకు రహీల్ పై మరొక కేసు నమోదైంది. రెండేళ్ల క్రితం Jubilee Hills road number forty five లో జరిగిన రోడ్డు ప్రమాదం కేసులో రహీల్ ని నిందితుడిగా ఉంచారు పోలీసులు. ఆ ప్రమాదంలో ఒక చిన్నారి మృతి చెందగా మరొక నలుగురికి గాయాలయ్యాయి. రైట్, ఇదే అంశానికి సంబంధించి పూర్తి అప్డేట్స్ మా crime input editor Ramesh Vaitla మనకు అందిస్తారు. Ramesh Vaitla,
Road number forty five లో రెండు సంవత్సరాల క్రితం ఒక రోడ్డు ప్రమాదం జరిగింది. తారు వెహికల్ తోటి, కొత్తగా కొనుగోలు చేసిన తారు వెహికల్ తోటి రోడ్డు ప్రమాదం చేయగా ఆ ప్రమాదంలో ఒక చిన్నారి మృతి చెందగా ఒక నలుగురికి తీవ్ర గాయాలు కావడం జరిగింది. ఆ చిన్నారి తల్లి ఆ పరిస్థితి ఇంకా ఆందోళనకరంగా ఉంది. అయితే ఈ ప్రమాదంలో అప్పటి రహీల్ కుమారుడి మీద ఆరోపణలు రావడం జరిగింది. అయితే రహీల్ కుమారుడు బదులు మరొకరిని అక్కడ పోలీసులు ఆధారపరిచి రహీల్ అక్కడి నుంచి తప్పించుకోపోయారని చెప్పి ఆరోపణలు వచ్చాయి. అయితే దీనికి సంబంధించి ఫస్ట్ నుంచి కూడా అనుమానాలు వ్యక్తం చేస్తున్నప్పటికీ దీంట్లో పోలీసులు సరిగా విచారణ జరపలేదు అని చెప్పి అప్పుడు ఆరోపణ రావడం జరిగింది. అయితే దీనిపైన ఇప్పుడు పోలీసులు దృష్టి పెట్టి ఆ కేసును రీఓపెన్ చేసి విచారణ జరపగా దాంట్లో రహీల్ తప్పించుకోపోయి అతని ఫ్రెండ్ ని ఈ కేసులో ఇరికించి అతను పారిపోయాడని చెప్పి కూడా పోలీసుల విచారణ బయటపడింది. అంతేకాకుండా ఈ కేసు ట్రయల్స్ కు రావడంతో అతని ఫ్రెండ్ కి నోటీసులు వెళ్లడంతో అతను ఒకసారి షాక్ గురై తన తల్లికి చెప్పడం జరిగింది. తాను ఎలాంటి తప్పు చేయలేదు, తాను డ్రైవింగ్ చేయలేదు, అయినప్పటికీ పోలీసులు కేసులో ఇరికించారు అని చెప్పి చెప్పడంతో ఈ నేపథ్యంలో ఆ నిందితుడిగా ఉన్న సదరు యువకుడు వచ్చి పోలీసులకు వాంగ్మూలం ఇవ్వడంతో పోలీసులు కేసును రీఓపెన్ చేసి ఆ మేర ఆ మేరకు బీఆర్ఎస్ మాజీ ఎమ్మెల్యే షకీల్ కుమార్ పైన పోలీసులు మరొక కేసు నమోదు చేసి విచారణ ప్రారంభించారు. అయితే ఈ కేసులో కూడా అతని పైన చర్యలు తీసుకునేందుకు పూర్తిగా రంగం సిద్ధమైంది. అంతేకాకుండా అప్పుడు పోలీసు అధికారులపైన కూడా కేసులు నమోదు చేసి విచారణ చేపడతామని చెప్పి కూడా ఉన్నతాధికారులు అంటున్నారు. ఏది ఏమైనా కూడా రహీల్ పైన మరొక కేసు నమోదైంది. దీనిపైన విచారణ వేగవంతం చేస్తామని చెప్పి కూడా అధికారులు అంటున్నారు.
అంటే రమేష్ వైట్ల, రెండేళ్ల క్రితం కేసు మళ్ళీ ఎలా బయటకు వచ్చింది అంటారు?
ఈ కేసు సంబంధించి చూసినట్టయితే ఏదైతే అప్పుడు ఏదైతే పోలీసులు అయితే హాజరైన ఆ సదరు యువకుడు సంబంధించి పోలీసులు కేసు ట్రయల్ ప్రారంభించిన తర్వాత అతనికి నోటీసులు వెళ్ళడం జరిగింది. ఆ నోటీసులు వెళ్ళిన తర్వాత అతడుకి ఒక్కసారిగా ఆ నోటీసు చూసి షాక్ గురయ్యాడు. తాను ఎలాంటి తప్పు చేయలేదు, ఎలాంటి తప్పు చేయనప్పుడు పోలీసులు తనకు నోటీసులు ఇచ్చారు. అయితే అప్పుడు రహీల్ కుమారుడు రహీల్ రహీల్ తాను సంతకాలు పెట్టమన్న కాడ పెట్టాను, అంతేకా తప్పించి తాను ఎలాంటి డ్రైవింగ్ చేయలేదు, అంతేకాకుండా కారులో ఉన్నాను తప్పించి తనకు ఎలాంటి సంబంధం లేకపోయినప్పుడు పోలీసులు తనను విచారణ రమ్మని చెప్పి పిలిచారు. కాబట్టి దీనికి తప్పు లేదని చెప్పి తన తల్లి తన తల్లిదండ్రులకు విచారణ చెప్ వివరణ వివరంగా చెప్పడంతో ఆ మేరకు తల్లిదండ్రులు వచ్చి ప్రస్తుత పోలీసు అధికారిని ఆశ్రయించడంతో ఈ కేసు మొత్తం కూడా మళ్ళీ వెలుగులోకి వచ్చిందని చెప్పవచ్చు.
ఓకే రమేష్ వైట్ల.